నేను పోలవరం ప్రాజెక్టు గురించి చెప్తే 3 లక్షల మంది నిర్వాసితులు, ఎవరి ఇళ్లలోకి వెళ్ళినా ఒక కన్నీటి కథే. గిరిజనులు చెప్తారు, మేము అడవి తల్లి బిడ్డలు, మేము ఎక్కడ పారిపోవాలి, పొలానికి పొలం అంటాం, ఇవ్వకపోని ఎంత ఇస్తారు చెప్పండి, ఇచ్చిన సవ్యంగా ఇవ్వండి. 22,000 కోట్లు, 23,000 కోట్లు డబ్బులు తీసుకున్నారా, ఎక్కడ పెట్టారో తెలియదు, ఎటు వెళ్ళిపోయినాయో తెలీదు, వాళ్ళకి న్యాయం చేయరు, ఎవరు మాట్లాడరు. ఇవన్నీ నాకు ఆవేదన కలిగించినాయి. ఎందుకంటే మనం ఎక్కడో చోట సమాజంలో మార్పు రాకపోతే, బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థ రాకపోతే ఈ దోపిడీ నిరంతరం సాగుతూనే ఉంటుంది. అందుకని నేను ఒక జాతిని, ఒక తరాన్ని మేల్కొల్పడానికి వచ్చాను. నాకు సరదా కోసం రాలేదు రాజకీయాల్లో, పోరాటం చేయడానికి వచ్చాను. నేను ముఖ్యమంత్రిగా అయితే నాకు ఏదైనా చేస్తానని కాదు, నా జీవితాన్ని దారపోయడానికి రాజకీయాల్లోకి వచ్చాను, నా సర్వస్వం ఇవ్వడానికి రాజకీయాల్లోకి వచ్చాను. మీరు నన్ను ముఖ్యమంత్రిని చేస్తారా లేదా భగవత్ సంకల్పం అది, తల్లి సంకల్పం అది, ఆ దుర్గాదేవి సంకల్పం, ఆ భవానీదేవి సంకల్పం. కానీ నాకు ఆ కోరికలు లేవు. నేను నాకున్న సంకల్పం వల్ల బలంగా పనిచేసుకుంటే వెళ్ళటమే, ఆడపడుచులకి, అన్నదమ్ములకి, యువతకి అండగా ఉండటం. అలాగే ముఖ్యమంత్రి గారు రుణమాఫీ అంటే మన కౌలు రైతుల దగ్గరికి వచ్చారు. కౌలు రైతులు నా దగ్గరికి వచ్చి రుణమాఫీ మాకు ఎప్పటికీ రాదు, భూమి రైతులకు వస్తే కానీ భూమిని దున్నేవాళ్ళం మేమంటే, అలాంటి కౌలు రైతులకి అండగా ఉండటానికి కౌలు రైతులకు సంబంధించి janasena మేనిఫెస్టోలో పెట్టుకుందాం. ఇంకా దాని గురించి ఇంకా బాగా స్టడీ చేస్తూ ఉన్నాం. కానీ కౌలు రైతులు నేను చెప్పదలుచుకుంది, మీరు నష్టపోకుండా మీరు పండించే పంటకి మద్దతు ధర, గిట్టుబాటు ధర ఇచ్చేలాగా మీకు అండగా ఉంటాను కౌలు రైతులకి అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పంచాయతీ సర్పంచులకు కూడా మీకు ఎలక్షన్స్కి ఉన్న జన సైనికులు కూడా చెప్తా ఉన్నాను, నా అన్నదమ్ములకి, నా ఆడపడుచులకి, అధ్యక్షులు ప్రతి ఒక్కరి పేరు పేరు నేను చెప్తా ఉన్నాను. సర్పంచులు జన పార్టీల ద్వారా ఎన్నుకోబడరు, ఇండివిజువల్గా ఎన్నుకోబడతారు. అలాగా మన పార్టీ ఆశయాలకి అర్థం చేసుకున్న వ్యక్తులు సర్పంచులుగా నిలబడితే రేపు పొద్దున మనకి పంచాయతీ ఎన్నికలు వస్తే వారికి అండగా మన అందరం నిలబడదాం అలాంటి సర్పంచ్ అందరికీ. ఎందుకంటే గ్రామాల్లో రెండు వర్గాలు ఉండిపోయినాయి. ఈ టర్మ్ మీ దోచుకోండి, నెక్స్ట్ టర్మ్ మేము దోచుకుంటాం. మధ్యలో సామాన్యులు, న్యూట్రల్ పీపుల్ నలిగిపోతా ఉన్నారు, యువత నలిగిపోతా ఉన్నారు. అందుకని గ్రామాలు కూడా బలమైన మూడో వర్గం ఒకటి రావాలి. అందుకని సర్పంచులు, నేను అనుకున్నది కూడా మీలో కూడా చాలా మందికి నాయకులు కావాలని చాలా బలమైన ఆశ ఉంటుంది. గ్రామ స్థాయి నుంచి నాయకులుగా మీరు రావండి, ఒక రోజున మీరందరూ ముఖ్యమంత్రుల స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ స్థాయికి నేను నా బిడ్డలు ముఖ్యమంత్రులు అవ్వాలని కోరుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటారు, ముఖ్యమంత్రి గారు కోరుకుంటారు, కానీ నేను అంటుంది మీరు నా బిడ్డలు, నా బిడ్డలు పెద్ద ఉన్న స్థాయికి వెళ్ళాలనుకుంటారు.
నాకు ఆ కోరికలు లేవు. ఎందుకంటే నాకు 22 ఏళ్ల వయసులో, 23 ఏళ్ల వయసులో యోగాభ్యాసానికి వెళ్ళిపోయిన వాడిని, 3.5 గంటలు పద్మాసనంలో కూర్చొని ధ్యానం చేయగలిగేవాడిని. ఏ కోరికలు లేకుండా వచ్చాను నేను. సినిమాలు నాకు నా మీద రుద్దపడ్డాయి, కానీ బలంగా ఇచ్చిన పనిని బలంగా చేయాలి కాబట్టి చేసుకుంటూ వచ్చాను ఇక్కడ దాకా. నాకు నిజంగా ఉన్నదల్లా సమాజానికి సేవ చేయటం, మీకు అండగా నిలబడటం, మీకు మద్దతుగా ఎవరు ఎలాంటి దోపిడీదారులు మీ మీద దాడి చేసినా మీకు నా ప్రాణాలు అడ్డం పెట్టి మిమ్మల్ని కాపాడుకుంటాను. దానికి వచ్చాను రాజకీయాల్లో. ముఖ్యమంత్రి గారు ధర్మ పోరాట దీక్ష అంటారు స్పెషల్ స్టేటస్ గురించి అని. స్పెషల్ స్టేటస్ అనే మాట మాట్లాడింది ఎవరు మాట్లాడారు? మీరందరూ కూర్చోబెట్టి ధర్మ పోరాట దీక్ష మీకు రోజుకి ఎన్ని కోట్లు అవుతుంది? 2 కోట్లు ఖర్చు అవుతా ఉంది. 2016లో మాట్లాడింది స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి నేను మాట్లాడాను, janasena పార్టీ మాట్లాడింది. ముఖ్యమంత్రి గారు, నేను మీ మీద ఒక వీడియో రిలీజ్ చేస్తాను, ప్లాన్ చేస్తున్నా. నేనేం మాట్లాడాను, మీరేం మాట్లాడారో చెప్తాను. ఆ రోజున భారతీయ జనతా పార్టీ నా బంధువుల వాళ్ళ, భారతీయ జనతా పార్టీ మోడీ గారి దగ్గర అన్నయ్య తమ్ముడా, అదే మా అమిత్ షా ఏంటి నాకేమైనా పెద్దనా? నాకు అమిత్ షా లేదా మా పెద్దన్న అమిత్ షా, లేదా వాళ్ళు తెలుగు వాళ్ళ పని వాళ్ళకి లాలు చెప్పడానికి నేను రేపొద్దున ఎదురు బెదురు ఇళ్లలో ఉండాల్సింది, ఒకే ఊళ్ళలో ఉండాల్సింది ముఖ్యమంత్రి గారు మీరు నేను, అమిత్ షా గారు మోడీ గారు కాదు. వాళ్ళకెందుకు మద్దతు ఇస్తాను నేను? వాళ్ళని ఎందుకు వెనకేసుకొస్తాను? 2014 ఎన్నికలు వెనకేసుకొచ్చింది మీరు తెలుగు వాళ్ళు, మా వాళ్ళు, మా సాటి తెలుగు జాతి అని చెప్పి మిమ్మల్ని వెనకేసుకొచ్చాం. ఎవరో బయట రాష్ట్రం వాళ్ళని మేము వెనకేసుకురాలా. ప్రధానమంత్రి మేము గౌరవిస్తాం. స్పెషల్ కేటగిరీ స్టేటస్ నేను జాయింట్ యాక్షన్ కమిటీని ఎందుకు పెట్టారనుకున్నారు మీరు? తప్పులు ఉన్నాయి, ఇంత బాకీలు ఉన్నాయి, మాట్లాడమని చెప్పాం. నేను అన్ని మాట్లాడాను కాకినాడ సభలో. నేను ఫార్మర్ ఢిల్లీలో ఉండే ఫార్మర్ సెక్రటరీస్తో మాట్లాడాను, ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్తో మాట్లాడిన డేటా అది అనంతపూర్ సభలో. నేను ఒకవైపున భారతీయ జనతా పార్టీ నాయకులను తిడతా, పాచిపోయిన లడ్లను తిడతా ఉంటే వీళ్ళల్లి అరుణ్ జైట్లీ గారికి మహాస్వామి ప్రసాదం తీసుకున్నారు మీరు, కొన్ని తీసుకున్నారు అలా అవలా. ఒకవైపు నేను భారతీయ జనతా పార్టీ నాయకులు ఆ రోజు నన్ను తిట్టలేదు, ప్రతి ఒక్కరు తిట్టారు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులు తిట్టారు, తెలుగుదేశం పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్కి అంట అనుభవం లేదంట, అనుభవ రాహిత్యం అంట. సరే కరెక్టే, ఒప్పుకున్నాం, వింటా ఉన్నాం, ఏం మాట్లాడతారు? మీరేం చేశారు? నేను భారతీయ జనతా పార్టీ నాయకులు తిడితే అలాంటి భారతీయ జనతా పార్టీ నాయకులు మీరు విజయవాడకి తీసుకొచ్చి ఊరేగింపులు చేయాలి, ఏనుగు అంబారీలు పెట్టి, మరి దాన్ని ఎవడ అంటాడు? మర్చిపోయారా మీరు? ఈ రోజు కథ చెప్తా ఉన్నారు మీరు ఈ రోజు కూర్చోబెట్టి.
Special category status, special category status గురించి మాట్లాడితే ప్రజల్లో ఉంది. మీరు చేసే దోపిడీలు ఎక్కడున్నాయి? దాని గురించి ఎవడు మాట్లాడతాడు? నాకు మోడీ గారు నాకేమైనా బంధువు కాదు. ఎక్కడో ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు, గుజరాత్లో కూర్చున్న వాళ్ళు నాకేం బంధువులు కాదు. నేను గుజరాత్ కోసం పనిచేయట్లేదు, ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరగడానికి పోరాటం చేయడానికి ఉన్నాను. నేను మొదటి నుంచి మాట్లాడుతున్నాను, మొదటి నుంచి పోరాడుతున్నాను. మీరు మాటలు తప్పించుకున్నారు. మీకు అనుకూలంగా బీజేపీ ఉన్నప్పుడు మీరు భుజాల మీదకి ఎత్తుకున్నారు, సన్మానాలు చేశారు. నేను ఎప్పటి నుంచి కూడా ఒకటే మాట మాట్లాడుతున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ద్రోహం చేసింది, నిలబడలేదు. నేను అదే మాట మీద ఉన్నాను. మరి మీరు ఆ రోజున సుజనా చౌదరి గారు ఏం మాట్లాడారు? మీరందరూ భుజాలెక్కించుకున్నారు, సన్మానాలు చేయించుకున్నారు. ఆ టైంలో ఈరోజు ఇప్పుడు ఈ పెద్ద పదవులు పొందిన రాజ్యాంగాన్ని పెద్ద పదవులు ఉన్నారు కాబట్టి వారి గురించి మాట్లాడకూడదు, నేను బాధపడతారు మళ్ళీ. మరి ఆయన్ని మీరు ఏనుగు అంబారీల మీద ఎక్కి మీరు సన్మానాలు చేయాలా భారతీయ జనతా పార్టీ నాయకులకి?